కృపగల మా యేసు ప్రభువా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలు అందరి కుటుంబాలను దయచేసి మీరు దర్శించండి. ప్రతి కుటుంబంలో క్షేమము దయచేయండి, సమాధానం దయచేయండి. ప్రతి కుటుంబంలో పరిశుద్ధత దయచేయండి ప్రభువా. ప్రతి కుటుంబంలో ప్రతి వారు మీ రాకడ కొరకు సిద్ధపడు వారినిగా చేయండి స్వామి. ఏ కుటుంబంలో కూడా సాతాను సంబంధమైనటువంటి కార్యాలు లేకుండా ప్రతి కుటుంబాన్ని నీ కృపగల హస్తముతో మీరే భద్రపరచుమని ప్రార్థిస్తున్నాను. మీరే అద్భుతాలు చేయండి, వారి అవసరాలు తీర్చండి, వ్యాధుల నుండి విడుదల దయచేయండి. అనారోగ్యములో ఉన్న బిడ్డలు ప్రభువా సంపూర్ణ ఆరోగ్యము పొందునట్లు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వారు సంపూర్ణమైన ఆర్థిక స్థితి పొందినట్లు, వారి వ్యవసాయాలు వ్యాపారాలు అన్నింటినీ, వారు చేస్తున్న కూలి పనిని అన్నింటినీ దీవించండి స్వామి. వారి ఉద్యోగాలను కూడా ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 3వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము నుండి ఉన్న విషయాలు నిన్న కొంత చెప్పాను. తను ప్రవక్తని వెదకటానికి వెళ్ళినటువంటి వారు తిరిగి వచ్చారు. యెరికో పట్టణమందు ఆగి ఉన్న ఎలీషా యొద్దకు వాళ్ళు వచ్చి నప్పుడు ప్రవక్త అంటున్నాడు, వెళ్ళవద్దని నేను మీతో చెప్పలేదా అని వారితో అన్నాడు. ఏలియా ప్రవక్తను వెళ్ళటానికి వెళ్ళి ఎక్కడా కనిపించలేదని వారు వచ్చారు. అందుకు ప్రవక్త ఎలీషా ఆ మాట చెప్పారు. ఆ పట్టణపు వారు, ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కాదు, అందుచేత భూమి నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, బాగా గమనించాలి. తన ప్రవక్త ఏలియా ఎత్తబడిన తరువాత మొట్టమొదట ఎలీషా ప్రవక్త చేసిన సూచక క్రియ. ఆ ప్రజలు అంటున్నారు, పట్టణము రమ్యమైనది, కానీ ఈ నీళ్లు మంచివి కాదు, ఆ కారణాన భూమి నిస్సారమైపోయాదని. ప్రియులారా, గమనించాలి. ఈ స్థలంలో నీళ్లు, భూమి అనేది ఆలోచించాలి. పట్టణము అనేది కూడా ఆత్మీయంగా మనము ఆలోచన చేస్తే మనము సంఘాన్ని పట్టణమని చెప్పచ్చు. సీయోను పట్టణము అనగా యెరూషలేము పట్టణానికి ఎదురుగా ఉన్న సంఘము. ఇది కూడా చిన్న యెరూషలేము పట్టణమే. ఈ పట్టణంలో నీళ్లు మంచివి కాదు అనగా పరలోకానికి సంబంధించి ఎదురుగా ఉన్నటువంటి సంఘము అనేటటువంటి పట్టణంలో నీళ్లు మంచివి కాదంటే, నీళ్లు అనగా దేవుని వాక్యము, నీళ్లు అనగా పరిశుద్ధాత్మ. ఈ రోజున సంఘాలలో మంచి వాక్యము కానీ నిజమైన పరిశుద్ధాత్మ కానీ కనిపించడం లేదు. నేను చాలా సంఘాలకు వెళుతూ ఉంటాను. అపోస్తలుడైన పౌలు గారు భాషలతో మాట్లాడుట అవిశ్వాసులకు సూచన అని చెప్పి తిరిగి ఆయన ఏమన్నాడంటే, భాషలతో మాట్లాడుట మానద్దండి, నేను మీకంటే ఎక్కువగా మాట్లాడుదనని చెప్పాడు. ఈ రోజున సంఘాలలో అందరూ ఆత్మ వచ్చిందని గట్టిగా అరుస్తూ చప్పట్లు కొడుతూ అందరూ భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఆ రీతిగా మాట్లాడడం వలన భాషలతో మాట్లాడువాడు దేవునితో మర్మములు మాట్లాడుచున్నాడు అని ఉంది. ఆ రీతిగా భాషలతో మాట్లాడి గట్టిగా అరుస్తూ చప్పట్లు కొడుతూ ఉంటే దైవ సేవకుడు కూడా వారిని గట్టిగా ఇంకా ప్రోత్సహిస్తూ వారిని బలపరుస్తుంటాడు. ఆ రీతిగా జరుగుతూనే ఉంది. ఎన్నో సంవత్సరాల నుండి ఆ రీతిగా జరుగుతుంది. కానీ ఆ సంఘంలో వ్యక్తులలో ఏమాత్రము ఆత్మీయ ఎదుగుదల కనిపించడం లేదు. ఆత్మీయ ఎదుగుదల లేకుండా ఉండటానికి గల కారణం నీళ్లు మంచివి కాదు. నా మాట ఒకవేళ మీకు బాధ కలగచ్చు. నిజమైన ఆత్మ ఆ సంఘంలో ఉంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆత్మలో బలపరచబడి ఆత్మలో ఎదుగుతూ ఉండేవారు.
రెండవది, నీళ్లు మంచివి కాదు. ఆ పట్టణంలో అనగా సంఘమనే ఆ పరలోకపు పట్టణంలో నీళ్లు మంచివి కాదు, వాక్యము కూడా మంచిది కాదు. వాక్యాన్ని ఈ రోజున ఎన్నో కల్తీలు, వాక్యంలో ఎంతో కల్తీ. బైబిల్ సెలవిస్తుంది, పేతురు భక్తుడు అంటాడు, మీరు రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తమై నిర్మలమైన వాక్యమనే పాలను అపేక్షించండి అని చెప్పాడు. ఈ రోజున దేవుని వాక్యము నిర్మలముగా సంఘంలో ఉన్న బిడ్డలకు పట్టించాలి. అయితే నిర్మలమైన వాక్యము లేదు, నిర్మలమైన పాలుగా లేవు, కల్తీ పాలుగా ఉన్నాయి. చాలామంది బోధకులు ఎన్నో సొల్లి కబుర్లు చెప్తూ ఉంటారు. దేవుని వాక్యానికి పెట్టకథలు కలిపి చెప్తూ ఉంటారు. దేవుని వాక్యంలో ఓ నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళినప్పుడు అని మాట్లాడుతూ ఉంటారు. దేవుని వాక్యాన్ని బోధించేటప్పుడు నేను ఫలానా కులస్తుని, ఫలానా మతస్థుని అని బోధిస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి, మన బిడ్డలకు ఒక తల్లి పాలు పట్టించేటప్పుడు ఆమె ఆపి ఆ బిడ్డతో నేను ఫలానా కులస్తురాలినిరా, మతస్థురాలినిరా అంటే ఆ బిడ్డ పాలు ఆగిపోయిందని గట్టిగా అరుస్తాడు, ఏడుస్తాడు. లేని సంభాషణ పూర్తి అయ్యేటంత వరకు నువ్వు ఆపితే బిడ్డ ఇంకా గట్టిగా ఏడుస్తాడు. దయచేసి ఈరోజున సంఘంలో బిడ్డలకు సరైన రీతిగా పాలు ఇవ్వడం లేదు, స్వచ్ఛమైన వాక్యాన్ని బోధించడం లేదు. ఎవరు ఎన్ని పిట్టకథలు చెప్తే వాళ్ళంత గొప్పవారు. దయచేసి వినాలి. ఎవరెన్ని పనికిరాని సొల్లు కబుర్లు చెప్తే వాళ్ళంత గొప్పవాళ్ళు. ఈ మధ్యన రోస్టెడ్ ఛానల్ అని ఒక బాబు ఎంతోమందికి బుద్ధి చెప్తూ ఉన్నాడు, ఇది కూడదు, ఇది కూడదని. అయితే సరిచేసుకోవలసినటువంటి వారు ఆ బాబుని బయటికి రమ్మని, నువ్వెవరో తెలిస్తే చంపేస్తామని అట్లా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ క్రైస్తవ సమాజంలో దైవ సేవకులు ఉండవలసినటువంటి పద్ధతులు కాకుండా మరో రీతిగా మనము జీవించడం వలన అవమానము క్రైస్తవ్యానికే కదా.
మన దేవునికే కదా అవమానము. ఎప్పుడైనా ఆలోచించారా? ప్రభువు కూడా చెప్పాడు కదా, మిమ్మును బట్టియే కదా నా నామము అన్యుల మధ్య దూషించబడుతున్నది నని. వాక్యం వింటున్నటువంటి బిడ్డలు మీరు ఆలోచించండి. సంఘానికి వెళ్ళి నిర్మలమైన దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారా? ఆ వాక్యంతో పాటు ఎన్ని కబుర్లు, వేరే కబుర్లు చెప్తూ ఉన్నారు. కొంతమంది ఈరోజు ఈనాడు పత్రిక లేకపోతే సాక్షి పత్రిక ఇవన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారు. ఈ రోజున సంఘానికి వెళితే షర్మిలమ్మ గురించి మాట్లాడతారు, లేదా చూడండి చంద్రబాబు గారి గురించి చెప్తూ ఉంటారు, జగన్ గారి గురించి చెప్తూ ఉంటారు. మీరేమన్నా విలేకరులా? దయచేసి వినాలి. ఎంత విచారము! నీ ముందు కూర్చున్నటువంటి బిడ్డలు నిర్మలమైన వాక్యం అనే పాలను తాగి వారు రక్షణలో ఎదగాల్సిన దానికి ప్రతిగా రక్షణలో దిగజారిపోతూ ఉన్నారు. దేవుని పిల్లలుగా వారు పాలు త్రాగుతూ ఆత్మీయతలో బలపడవలసిన బిడ్డలు పాలే లేకుండా ఆత్మీయతలో బలహీనులైపోతూ ఉన్నారు. చాలా సంఘాలలో ఈ రీతిగా జరుగుతూ ఉన్నాయి. దయచేసి వాక్యం వింటున్నటువంటి బిడ్డలు మీరు ఏ సంఘానికి వెళుతున్నారు అనేది ప్రశ్న కాదు. ఏ సంఘానికి మీరు వెళ్ళినా ఆ సంఘంలో మీరు జాగ్రత్తగా స్వచ్ఛమైన వాక్యమనే పాలను సేవించి రక్షణలు ఎదిగేదానికి ప్రయత్నం చేయండి. అలాంటిది జరగనప్పుడు కొన్ని సంఘాలు ఉన్నాయి, స్వచ్ఛముగా వాక్యాన్ని బోధించే సంఘాలు. ఆ సంఘాలకు వెళ్ళి బలపడండి. ప్రభు రాకడ సమీపిస్తున్న ఈ దినములలో మీరు క్రమేణా బలహీనపరచబడకూడదు, క్రమేణా ఆత్మీయతని పోగొట్టుకొనకూడదు, క్రమేణా దేవునికి దూరస్తులై బ్రతకకూడదు. కాబట్టి ఒక తండ్రిగా నా మనవి ఎవరినో కించపరచాలి అని కాదు, జరుగుతున్న వాస్తవాలు మీకు తెలియచెప్తూ ఉన్నాను. దేవుని బిడ్డలు మీరు ప్రతి వారు కూడా జాగ్రత్తగా ఈ మాటల్ని విని గ్రహించి ఆ ప్రకారంగా మీరు జీవింతురుగాక. ఆమెన్, ఆమెన్.